హాయ్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? నేను రాధాకృష్ణ బృందావనం నుండి రాధను మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూడబోయే వీడియో ఎవరో చూశారు కదా, వేణుగోపాలరావు గారు, లక్ష్మి గారు, వదిన గారు. వీళ్ళు పెద్దాపురంలో ఉంటారండి. కోతుల బాధ నుండి తప్పించుకోవడానికి జట్కా మిషన్ అన్స్ని ఆయన కోతులు రాకుండా ఉండడానికి అరేంజ్ చేసుకున్నారు. దాని గురించి అన్నయ్య గారు చెప్తారు, వివరంగా విని తర్వాత వీడియో ఫాలో అవ్వండి.
అన్నయ్య గారు నమస్తే అండి.
ఆ, నమస్తే అమ్మా.
మీరేదో కొత్త ప్రయోగం చేశారన్నారు, చాలామంది ఎదురు చూస్తున్నారు, ఇది ఎలా చేశారు ఏంటి అన్నది మాకు కొంచెం వివరణ కావాలి అన్నయ్య గారు.
<laughs>
చాలా శ్రమతో కూడిన పని, అందరూ చేయలేకపోవచ్చు, కానీ కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా, అందుకని మిమ్మల్ని చిన్న ఇంటర్వ్యూ కావాలి నాకు.
అలాగే అమ్మా. అవునమ్మా. అవును. అలాగే.
మీరు మీకు మిమ్మల్ని శ్రమ పెడుతున్నా తప్పదు, కొంచెం చెప్పండి అన్నయ్య గారు వివరంగాను.
ఆ, పర్వాలేదు. ఆ, ఇది ఏంటంటే ఇక్కడ మనకి కోతులు బెడద ఎక్కువగా ఉంటుందండి. ఈ కోతులు బెడద గురించే నేను ఈ పైన ఈ ఈ స్తంభాలు వేసుకుని జిఐ పోల్స్లో వేసుకుని ఈ ఈ వైర్లు అవన్నీ కట్టుకున్నాను అనమాట.
ఓకే ఓకే అండి.
పైన ఈ కట్టుకుని అన్నీ చేసుకున్నాను. ఇదివరకు ప్లాస్టిక్ వైర్ కట్టాను, అది ఒక ఆరేళ్ళు ఐదేళ్ళు వచ్చింది. ఆ తర్వాత కొంచెం అవి తీ- నెమ్మది నెమ్మదిగా అది అక్కడక్కడ తెగిపోయి ఖాళీలు వచ్చాయి. తర్వాత మళ్ళీ జిఐ వైర్ మొత్తం కట్టాను. మొన్న ఒక జనవరి ఫిబ్రవరి నెలలో ఒక మళ్ళీ ఒక పదిహేను రోజులు స్పెండ్ చేసి టైము కట్టి మొత్తం కట్టేశాను. అయినా కానీ నాకు ఇంకాను ఇలా పైన పాదులు ఏంటంటే మన పాదులు మనం చెప్పిన మాట వినవు, అవి ఎలా కావాలంటే అలాగా పాకేస్తూ ఉంటాయి.
పాకుతుంటాయి పాకుతుంటాయి అవును.
అలా పైన పాకేస్తూ ఉంటాయి. పైన పాకేస్తే పైన కాయలు తినేస్తున్నాయి, కాకరకాయలు, ఆ, బ- తర్వాత మీకు పొట్లకాయలు ఈ వాసనకి అవి తినవు.
ఇటే
బట్ మిగతావన్నీ ఆ, తింటూ ఉంటాయి. కింద కూడా ఏమైనా చేతులు పెట్టి చిక్కుడుకాయలు అవి ఆ, రమరమే అడుగున్నర రెండు అడుగులు చేతులు పొడువుగా ఉంటాయి, వాడి లోపలికి పెట్టేసి తినేస్తున్నాయి.
లోపలికి పెడుతుంది.
సో ఇంత మనం కష్టపడి వాటికి అని అవి వేస్ట్ అవుతుందని కానీ ఫలితం రావట్లేదు కదా మనకనే ఉద్దేశంతో ఏంటంటే నాకు ఈ ఎక్స్పెరిమెంట్ చేయడం ఇవ- ఇవన్నీ చేయడం అంటే కొంచెం ఇష్టం కూడా, ఓపిక ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, టైము ఉంది.
ఆర్గానిక్గా పండించుకొని మరి.
అంచేత ఇది చేద్దాం, ఈ ప్రయోగం చేద్దామని మొత్తం ఒక స్టడీ చేసి అసలు యూట్యూబ్లో కొంత చూశాను. చూసేసి మన దగ్గరగా ఎక్కడ ఉంటాయి ఏంటంటే ఈ ఇన్స్ట్రుమెంటు అది చవకే, పెద్ద ఖరీదేం కాదు, ఇవన్నీ శ్రమతో కూడుకున్నది. ఇలాంటిది ఏంటంటే మనం వ్యవసాయదారులకైతే వాళ్ళు చేస్తూ ఉంటారు పనులు, బయట వాళ్ళు వచ్చి చేస్తుంటారు.
చేస్తారు.
మనకేంటంటే కస్టమైజ్డ్ చిన్న చిన్న పనులు ఎవరు చేయరు, ఆ, చేయరు, ఆ, చేయలేరు.
ఇంత గార్డెన్ల కంటే అంత ఇంకా అంతగా డెవలప్ అవ్వలేదు ఇంకెవరూను.
అంచేత మన సామాను కొనుక్కుని మనమే చేసుకోవాలి. ఇక్కడే రాజమండ్రి దగ్గర రాజనగరం దగ్గర ఒక ఊరు ఉంటే అక్కడికి వెళ్ళి సామాను కొనుక్కున్నాను. ఆయన చెప్పాడు, ఇక్కడ ఎవరు చేయరండి, మీరే చేసుకోవాలని, నేను చేసుకుంటానని చెప్పాను. అతని సామాను కొనుక్కుని అవి చేసి ఒక పైపులు అన్నీ కొనుక్కుని కట్ చేసుకుని ఇదంతా సెట్ చేశాను.
ఒక రెండు మూడు రోజులు పట్టింది నాకు.
హ్మ్.
ఇప్పుడు బాగా సక్సెస్ అవుతుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి బిగినింగ్లో, అవి ఒకటి రెండు రోజుల్లో సెట్ అయిపోతాయి అవన్నీ.
హ్మ్.
నేను అయిపోయాక ఇంకా అవి కోతులు ఇంకా ఒకసారి పుట్టుకుంటే అంటే షాక్ కొట్టి చచ్చిపోవడం అవకాశం ఉండదండి.
అదేండి.
ఎందుకంటే ఇది కూడా గవర్నమెంట్ అప్రూవ్డ్ ఇవన్నీ.
ఆ!
ఎందుకంటే గట్టిగా షాక్ కొట్టేసి అందరికీ చేస్తే వాళ్ళు ఎప్పుడూ చేయరు అలాంటివి.
ఉండదు. ఆ! ఆ! ఓకే.
ఎంతో వోల్టేజ్ కూడా రాదు, ఇలా కొట్టేసి వదిలేస్తుంది. మామూలుగా మనం కరెంట్ పట్టుకుంటే వదలదు, మనం పట్టుకుంటే.
ఆ!
ఇది అలా కాదు, మనం ఇలా పట్టుకుంటే విసిరేస్తుంది మనని, మళ్ళీ పట్టుకుంటే మళ్ళీ అలా కొడుతూ ఉంటుంది అన్న.
ఆ!
అంచేత ఒకసారి అయినా సరే మనమైనా సరే సైకలాజికల్గా ఒకసారి దెబ్బతింటే ఆ పని చేయం.
ఓకే. అవును. మళ్ళీ అదే అదే పని చేయం గదా!
అదే ఈ కోతులు కానీ వేటికైనా సరే కుక్కలకైనా సరే కింద అయితే పశువులు అవి ఉంటాయి, అడవి పందులు అవి ఉంటాయి వ్యవసాయదారులకి.
ఆ! ఆ!
మనకి కోతులు పెడదు ఒకటే. సో ఒకసారి ముట్టుకుని దానికి షాక్ కొట్టిందంటే మళ్ళీ రెండోసారి ఇంకా రాదు.
హ్మ్. రాదు.
అంచేత బాగా పనిచేస్తుంది. పెద్ద కరెంటు కూడా అవ్వదండి.
ఆ!
అది ఎప్పుడైనా కోతి వచ్చి రెండు పట్టుకుంటే ఆ టైంలో సర్క్యూట్ పూర్తయ్యి ఆ కరెంటు పాస్ అయ్యి అప్పుడు కరెంట్ అవుతుంది. పెద్ద కరెంటు కూడా మనకేమవుతుంది.
మిగతా టైంలో ఏమవ్వదు.
ఇదేంటంటే సోలారు పవర్తో పెట్టుకుంటారు. ఎందుకంటే పవర్లో పెట్టుకునేటప్పుడు మామూలుగా వాళ్ళకి కరెంటు కనెక్షన్లు ఉండవు కదా, అందుచేత వాళ్ళు సోలార్ ప్యానల్ పెట్టుకుని చేసుకుంటారు.
ఉండదు. ఉండదు కదా! అవును. అవును.
మనకి సోలార్ ప్యానల్ అవసరం లేదు.
ఆ!
అందుచేత ఏం చేస్తే మనకి ఇన్వర్టర్లు ఉంటాయి ఇంట్లో, ప్రతి వాళ్ళ ఇంట్లోనూ ఇన్వర్టర్లు ఉంటాయి.
ఆ!
అంచేత ఆ ఇన్వర్టర్కి ఒక చిన్న మనకి మొబైల్ ఛార్జర్ లాంటిది ఒక ఛార్జర్ ఒకటి ఇస్తాడు. దాన్ని బట్టి పవర్ కనెక్షన్ ఇచ్చి దానికి ఒక ఇన్స్ట్రుమెంట్ ఒకటి ఉంటుంది ఛార్జర్ అని.
ఆ! ఆ!
జనరల్గా ఏమంటారంటే జట్కా మిషన్ అంటారు. జట్కా మిషన్ అంటే కొడుతుంది కదా, జట్కా కొడుతుంది అన్న కొట్టి జర్క్ ఇచ్చి కొడుతుంది కదా, దాన్ని జట్కా మిషన్ అంటారు యాక్చువల్గా.
ఆ! జ జర్కిచ్చి మళ్ళీ విడిచిపెడతది. ఆ! జట్కా మిషన్. ఓకే.
జట్కా మిషన్ అంటారు. దాని మిషన్ నుంచి రెండు వైర్లు వస్తాయి, అవి ఇచ్చి కనెక్షన్ ఇస్తే మాత్రం బాగా పనిచేస్తుంది.
ఆ! అదే చాలా శ్రమతో కూడిన చాలా చక్కగా చేశారు మీరు.
బట్ చాలా శ్రమతో కూడుకున్నదండి. కొంచెం ఈ వ్యవహారం పైకెక్కి చేయడం అనేది కొంచెం డేంజరు.
ఆ!
ఎవరికైనా అంటే పర్సనల్గా చేసుకోమని మాత్రం నేను రికమెండ్ చేయను.
ఆ!
ఎవరైనా చేస్తే మాత్రం చేసుకోవచ్చు.
ఆ!
అయితే ఒక విధంగా అనేది ఉండదు అందరికీ.
అదేలే.
నాకంటే ఈ విధంగా ఉంది, స్ట్రక్చర్ ఉంది కనుక కట్టాను.
ఆ!
కొంతమందికి ఈ స్ట్రక్చర్ అంతా ఉండదు, వాళ్ళు కింద నుంచే స్తంభాలు వేసుకుని చేసుకోవాలి, వాళ్ళకి ఇంకో విధంగా చేసుకో.
ఉండదు. ఆ పోల్స్‌కే ఇవ్వాలి.
ఏదైనా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు, కానీ శ్రమతో కూడుకున్న పని అదే అనమాట.
ఓకే. చాలా చాలా చక్కగా వివరించారు అన్నయ్య గారు. ఇది చాలా మందికి ఉపయోగపడుతది. ఎందుకంటే ఈ కోతుల బెడద ఉందని మన గ్రూపుల్లో చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
అవును
మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అసలు అందరూ గార్డెన్ చేస్తారు. ఇది కూడా మీ స్ఫూర్తితోటే ఈ కనెక్షన్ ఇచ్చుకున్నారనుకోండి, అందరూ కూడా ఫ్రీగా హాయిగా కోతుల బాధ లేకుండా పండించుకుంటారు.
అవును, పండించుకోవచ్చు.
చాలా చాలా thanks అన్నయ్య గారు. మీరు ఇంత వివరంగా ఓపికగా చెప్పారు.
Thanks అమ్మా, thanks అమ్మా. మీరు కష్టపడి ఈ వీడియోలన్నీ తీస్తున్నారు,
మీరు మీరు మీకు హ్యాట్సప్ కూడాను. ఎందుకంటే ఈ ఈ పందిరంతా అన్నయ్య గారే వేసుకున్నారు. ఈ కరెంట్ వర్క్ అంతా ఆయనే చేసుకున్నారు. ఆఫ్టర్ రిటైర్మెంట్ ఇలా హెల్తీగా యాక్టివ్గా అందరూ ఉండాలి, అన్నయ్య గారిని స్ఫూర్తిగా తీసుకోనని కోరుకుంటున్నాను. Thank you very much.
thank you అమ్మా. అదే ఎలిమినేటర్ పవర్ ఎన్ఎస్సి ఎన్ఎస్సి ఇక్కడ పెట్టాలి.
ఆహా!
ఒక్కసారి మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వేణుగోపాల అన్నయ్య గారు చెప్పిందంతా మీకు అర్థమైంది కదా. అది జెట్ మిషన్, జెట్ మిషన్ అంటారంట. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మీకు అందరికీ అర్థమైతే కనుక, ఒకవేళ ఏమైనా తెలియకపోతే ఆయన అడిగినా చెప్తారు. అవి ఎక్కడ దొరుకుతాయి ఏంటనేసి ఫాలో అవ్వండి. ఆ పైన లైట్ చూసారా? ఆ లైట్ లైట్ మీద టబ్ ఎందుకు బోర్లించారు అనుకుంటున్నారు? వర్షం పడినప్పుడు లైట్లోకి వాటర్ వెళ్ళిపోయి గట్ట పాడవుతుందని టబ్ను బోర్లించారు. ఇవన్నీ పాదులు పెట్టుకుంటారండి. ఈ గ్రో బ్యాగ్స్ అన్నీ కూడా అన్నయ్య గారే రెడీ చేసుకుంటారు. అందులో అన్నిటిలోని పాదులు పెట్టి సెంటర్లోనేమో అలాగే స్టిక్స్ పెట్టి అటు ఇటు పాకడానికి కూడా చాలా చక్కగా పెట్టుకున్నారు. అది చూసారు కదా, చాలా చక్కగా పెంచుతారు. కాకర, బీర ఇంత చక్కగా పెంచుకుంటుంటే అవి పైన కూర్చొనంట మా కోతులు లోపలికి చేతులు పొడవుగా ఉంటాయి కదా, పడుకొని మొత్తం అన్నీ లాగి తీసేసుకుని తినేస్తున్నాయి అన్నమాట. దాని గురించనే ఆయన చాలా శ్రమపడి రిస్క్ తీసుకొని, మరి రిస్క్ అంటే ఆయన ఈ ఏజ్లో ఆ పైకి ఎక్కి అవన్నీ బిగించి పెట్టడం అంటే చాలా పెద్ద పనే కదండి. చేసి చాలా కష్టపడి చేసుకున్నారు. ఇవన్నీ మిర్చి, ఇవన్నీ కూడా చామంతులు, రెండు వందల చామంతులు హ్యాంగింగ్స్ రెడీ చేసుకున్నారండి. అవన్నీ కూడా ఆయన దగ్గర ఉన్న మొక్కలతోటి కటింగ్లు పెట్టుకొని ఆ కటింగుల్ని మళ్ళీ ప్రాపగేట్ చేసుకొని వాటిలతో తయారు చేసుకున్న హ్యాంగింగ్స్ ఇవన్నీ. అలాగే రెండు వందల గోళాలు తయారు చేశారు. మళ్ళీ మనం చామంతులు పూసే సీజన్లో వద్దాం, వచ్చి మళ్ళీ మళ్ళీ మంచి వీడియో చేసి మీ అందరికీ చూపిస్తాను. ఇదంతా బెండ. అదిగోండి, ఆ మిషన్కి కరెంటుకి కావాల్సినవన్నీ పైన ఉంటాయి, చూపిస్తాను. అంతా వివరిస్తున్నారు మా వారికి ఎలా షాక్ కొడుతుంది ఏంటి అన్నది. రెండు పైన కూడా అది వచ్చేటప్పుడు రెండు వైర్లు టచ్ అవుతాయంట. టచ్ అయినప్పుడు కీ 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 మన సౌండ్ వచ్చి దానికి చిన్న జర్కిచ్చినట్టు అవుతుంది. అందుకని ఆల్రెడీ టూ టైమ్స్ వచ్చాయంట ఐదారు కోతులు. ఆ జర్కిచ్చేసరికి భయపడిపోయి రావడం మానేసాయి. మనిషికైనా దేనికైనా సరే ప్రాణహాని ఉంది అంటే అక్కడికి చేరవు కదండి. అంచేత అవి రావడం మానుకుంటున్నాయి. మీకు అందరికి కూడా ఎవరికైనా ఇబ్బంది ఉన్నవాళ్ళు ఇలాగా కష్టపడి ఆర్గానిక్గా పండించుకున్న వాళ్ళు సేవ్ చేసుకోవాలి అనుకుంటే కనుక దీన్ని ఫాలో అవ్వండి. అగోండి అక్కడ ఉంటుంది జర్క్ మిషను, కింద నుండి ఉండి దానికి కనెక్షన్ ఇచ్చారన్నమాట. ఆనపకాయలు కాస్తున్నాయి చూసారా, పొడవు ఆనప ఉన్నది, పొట్టి ఆనప ఉన్నది.
విరజాజులు ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి, బా ఇంకా పాదులన్నీ ఉన్నాయిలేండి. మునగ కొత్త కొత్తగా పెట్టినవి. విరజాజులు అయితే చాలా ఎక్కువ, ఏడెనిమిది మొక్కలు వేసుకుంటారు, ఎక్కువ పువ్వులు కావాలని. అలాగే మల్లెలు కూడా అలాగే ఎక్కువ ఉంటాయండి. కనకాంబరం కూడా అలాగే ఎక్కువ వేసుకుంటారు. వాకాయ ఉన్నది, తర్వాత మల్బార్ ఫ్రూట్ ఉన్నది, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఎక్కువ వెజిటబుల్స్, నిమ్మకాయలు, మిరపకాయలు, టమాటాలు అవన్నీ వేసుకుంటారు అన్నయ్య గారు. మీరంతా కూడా ఈ గార్డెన్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని నేను ఈ గార్డెన్ వీడియో కూడా మీకు పెడుతున్నాను. ఆ మిషన్ గురించి కూడా తెలుసుకుంటారని. అది వాకాయ చెట్టు ఒక టూ పార్ట్ల కింద తయారు చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి చేస్తారు. హ్యాంగింగ్ అది చూసారా, ఆ కార్నర్లో ఉన్నది కరెంటుది అదన్నమాట. అవి అలా లైన్స్ ఉంటాయి పైన, ఆ లైన్స్ ఉంటే ఆ లైన్స్ నుండి దీనికి పాస్ అయ్యేటట్టు పెడతారన్నమాట. చుట్టూతో చూపిస్తున్నాను కదా, పైన టాప్లో ఉన్నాయి అలాగా త్రీ లైన్స్ లాగా ఉండి లైన్స్ ఉన్నాయి కదా, అదండి ఇది. అలాగా అన్ని పక్కల ఆయనే ఫిక్స్ చేసుకొని దానికి కరెంటుని పెట్టి, దీనివల్ల ఏం ప్రమాదం లేదంట, మనిషి చనిపోయినంత ప్రమాదం గట్ట ఏమీ కాదంట. జస్ట్ జర్క్ ఇస్తుంది అంతే. ఆ జర్క్ ఇస్తే కోతులు భయపడి రావడం మానేస్తున్నాయి. ఇదంతా కిందకు వచ్చామండి మనం. ఇప్పుడు కిందని గోడకు ఒక వాల్కి ఇలాగ హ్యాంగ్ చేసి ఉంటుంది. ఇవన్నీ రకాల రకరకాల ఆక్సిజన్ ప్లాంట్స్ పెట్టుకున్నారు. ఇక్కడే ఒక కార్ షెడ్ ఉంటుంది. కార్ షెడ్ మీద చాలా మామిడాలం వేశారు. ఒక వనంలాగా ఉన్నది మామిడాలం, అది కూడా చూపిస్తాను. బచ్చల కూర చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకున్నదో. ఒక అరటి మొక్క కూడా చూపిస్తాను మీకు. ఆ బచ్చల కూర, అరటి మొక్క ఇవన్నీ ఇంత బాగా గ్రోత్ రావడానికి కారణం ఏమనుకుంటున్నారంటే, డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ అన్నీ చూసి అన్నీ సెర్చ్ చేసి మంచి మంచి మెన్యూర్స్ తయారు చేసి మొక్కలకి ఇస్తారు అన్నయ్య గారు. అన్ని లిక్విడ్ రూపంలోని వెట్టెడ్ రూపంలోనే ఇస్తారు. ఇదంతా వాళ్ళ బ్యాక్ సైడు గేట్ ఉంటుందండి. గేటు దగ్గర ఆక్సిజన్ ప్లాంట్లన్నీ పెట్టుకున్నారు. ఇది మా ఇంటి నుండి మా అన్నయ్య గారి ఇంటికి దత్తత వెళ్ళిన మా అరటి మొక్క. షార్ట్గా ఉండి పచ్చరటండి. అది కొంచెం పైకి వెళ్ళి అదిగోండి ఆకులు చూడండి. ఒక ఆకులో నలుగురు భోజనం చేయొచ్చు అని అన్నయ్య గారు అంటున్నారు. కరెక్టే, అది ఒక ఆకులో నలుగురు భోజనం చేయొచ్చు, అంత పెద్ద ఆకులు వచ్చాయి. అలాగే సపోటా చెట్టు, ఆ బచ్చలాకులు చూడండి ఎంత ఉన్నాయో, పెద్ద తమలపాకుల్లా ఉన్నాయి. దీనికి అంతటికీ కారణం అని ఏమని మీరు అనుకుంటున్నారు? మంచి ఆహారం ఇస్తే మనిషి అయినా మొక్కైనా హెల్తీగా ఉంటాయి. మనం ఇచ్చి పోషకాలు బట్టే ఉంటుంది. ఇదిగోండి వచ్చాం మామిడల్లం దగ్గరికి. ఇది కార్ షెడ్ మీద ఉంటుందండి.
మొత్తం మామిడల్లం చాలా ఎంతంటే మనం ఫైవ్ అండ్ హాఫ్ ఉంటాం కదా, మన మీద ఒక టూ అండ్ హాఫ్ హైట్ ఉన్నాయి ఇవి. అంటే ఇంచుమించు ఎనిమిది అడుగుల వరకు పొడవలాగా వచ్చింది మామిడి మామిడల్లం. అంతా మామిడల్లమే వేశారు. ఎలాగైనా సరే ఈసారి అన్నయ్య గారు ఒక టెన్ కేజీస్ అయినా మామిడల్లం పండించుదామని గోల్ పెట్టుకున్నారంట. అవి ఫ్రూట్ బాస్కెట్స్ చూసారా, ఫ్రూట్ బాస్కెట్లలో గోను సంచులు వేసి పెడతారు. మున ఇది పాలకూర, చుక్కకూర అన్నీ ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోలు నేను చేస్తాను, నన్ను మీరందరూ ఎంకరేజ్ చేయండి. ఇక్కడ చూసారా, ఇది గోరు చిక్కుడు. గోరు చిక్కుడు కూడా పెద్ద చిక్కుడు పాదులాగా అంత హైట్ వచ్చిందండి. చాలా బాగుంది గోరు చిక్కుడు కూడాను. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అట. అన్నయ్య గారికి ఎవరో బెంగళూరు నుండి తీసుకొచ్చి గార్డెన్ని యూట్యూబ్లో చూసి వచ్చారట గార్డెన్ చూడడానికి. వచ్చిన ఆయన ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క గిఫ్ట్ తెచ్చి ఇచ్చారు. చాలా బాగా గ్రో అవుతుంది. Okay friends, thank you.